అందరికీ నమస్కారం అండి. ఇడ్లీ, దోశ, పూరి, చపాతీల్లోకి కూర బదులు దీన్ని తింటే ఆకలి మరింత పెరిగి అయిపోయిన ప్రతిసారి చేసుకునేలా రుచికరమైన ఫ్రై చట్నీ పొడి తయారీ విధానాన్ని చూద్దామండి. కావలసిన పదార్థాలు: వంద గ్రాములు కాశ్మీరీ మిరపకాయలు, ఒక కప్పు డ్రై రోస్ట్ చేసి చల్లారిన నువ్వులు, అలానే ఒక కప్పు డ్రై రోస్ట్ చేసి చల్లారిన వేరుశనగ గింజలు, ఒక కప్పు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్, ఎండు కొబ్బరి ఉన్నా కూడా దాన్ని కూడా ఇలా మెత్తగా పొడి చేసుకోవచ్చండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దానిలో తొడిమెలు తీసిన కాశ్మీరీ మిరపకాయలన్నిటినీ వేసుకుని మెత్తటి పౌడర్ చేసి పక్కన ఉంచుకుందాం. అలానే పొట్టు తీసిన వేరుశనగ గింజల్ని పౌడర్ చేసుకుని ఒక బౌల్లో వేసుకుందామండి. నువ్వులు కూడా, డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ కూడా వీటన్నిటిని బౌల్లో పెట్టుకుని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె బాగా వేడైన తర్వాత దానిలో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి తాలింపు వేయించుకుందామండి. బాగా వేగిన ఈ తాలింపులో గుప్పెడంత శుభ్రంగా కడిగి తడిలేని కరివేపాకును వేసుకుని కరివేపాకులోని తడంతా పోయే వరకు క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుందాం. ఇలా బాగా వేగిన కరివేపాకులో రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా తరుక్కున్నవి ముక్కలు వేసి వాటిని హై ఫ్లేమ్లో కలర్ అంతా మారే వరకు వేయించుకుందామండి. ఒక గోల్డెన్ కలర్లోకి ఉల్లి ముక్కలు మెత్తబడే వరకు హై ఫ్లేమ్లో వేయించుకుంటూనే ఉందాము. ఇలా బాగా వేగి దగ్గరయ్యి కలర్ మారిన ఉల్లి ముక్కల్లో తయారు చేసి పెట్టుకున్న కాశ్మీరీ కారం పొడి వేసి ఫ్లేమ్ని లోలో చేసుకొని ఒక మూడు సెకండ్ల పాటు వేయించుకుందాం, పచ్చివాసన పోయే వరకు. ఇలా కారం బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో ఒక టీ స్పూన్ పంచదార వేసి మరొకసారి కలుపుకుందాం. పంచదార వేసినందుకు మంచి కలరు, రుచి కూడా పెరుగుద్దండి చట్నీలోకి. ఇలా బాగా వేగిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసి దాన్ని కూడా కలుపుకుందాం. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇంకా ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటే కూడా చెప్పండి, అలాగే ఒక కామెంట్ తప్పకుండా ఇస్తూ ఉండండి. ఇలా బాగా తయారైన దాన్ని వేరుశనగ గింజల పొడి పౌడర్ కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఆ వేడి మీద ఒక్కొక్కటి చొప్పున వేసుకుని బాగా కలుపుకుందాం.
ఇప్పుడు నువ్వుల పొడి కూడా వేసుకుందాం. నువ్వుల పొడి కూడా బాగా కలిసిన తర్వాత డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేసుకుందామండి. వీటన్నింటినీ బాగా ఒక నాలుగు సెకండ్ల పాటు ఫ్రై చేసుకుంటూనే ఉందాం ఈ వేడి మీద. ఈ చట్నీ పొడి ఒక పది రోజుల కంటే ఎక్కువ ఉండదండి, అందుకు కావలసినంత చేసుకోండి. రుచి మాత్రం అమోఘం అండి, సూపర్ అనే చెప్తాను. ప్రతి దానిలోకి మ్యాచింగ్ అయిపోతుందండి. ఈవెన్ అన్నంలోకి కూడా మనం లంచ్ బాక్సుల్లోకి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కూడా తీసుకుని వెళ్ళొచ్చండి, అంత బాగుండే ఈ ఫ్రై చట్నీ పొడిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత ఒక పొడి గాజు సీసాలో వేసుకుంటే పది రోజులు చాలా బాగుంటుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మనం చేసుకునే టిఫిన్లోకి దీన్ని చల్లుకుని తిన్నా, పక్కగా సైడ్ డిష్గా పెట్టుకున్న చాలా చాలా బాగుంటుందండి. ఫ్రై చట్నీ పౌడర్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.